మీ ఇంటి ఆడపడుచులం కొంగు చాచి అర్థిస్తున్నాం, ఆదరించండి, ఆశీర్వదించండి అంటూ విజ్ఞప్తి చేశారు ysrcp hindupuram assembly అభ్యర్థి కురుబ deepika, పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ. శ్రీ సత్యసాయి జిల్లా hindupuram పట్టణంలోని పాండురంగనగర్లో ఉన్న శ్రీ భక్త కనకదాసు కళ్యాణ మండపంలో బుధవారం కురుబ కులస్తుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రిన్సిపల్ శ్రీనివాసులు అధ్యక్షత వహించగా ysrcp hindupuram నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి టిఎన్ deepika, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ, మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశంలో టిఎన్ deepika మాట్లాడుతూ hindupuram నియోజకవర్గంలో 1978వ సంవత్సరంలో కురుబ తిప్పేస్వామి ఎమ్మెల్యేగా గెలుపొందారని, ఇన్ని సంవత్సరాల తర్వాత మీ ఇంటి ఆడబిడ్డకు ఎమ్మెల్యేగా మళ్లీ జగన్మోహన్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి ramachandrareddy seat కేటాయించారన్నారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా బోయ శాంతమ్మకు అవకాశం కల్పించారన్నారు. మా దగ్గర పిఏలు ఎవరూ లేరని, మీకు ఏ కష్టం వచ్చినా నేరుగా వచ్చి మాకు చెప్పుకోవచ్చన్నారు. మీ ఆడబిడ్డలను గెలిపించే బాధ్యత మీదే అన్నారు. ఈ కార్యక్రమంలో కురుబ సంఘం అధ్యక్షులు ఆంజనేయులు, ముదిరెడ్డిపల్లి కురుబ సంఘం అధ్యక్షులు శంకరప్ప, కౌన్సిలర్లు శివ, లక్ష్మీ, మహేష్ గౌడ్, నాయకులు కురుబ అనిల్, సుబ్బు, భారతి తదితర కురుబ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఎలా ఆశీర్వదిస్తారో ఈ శాంతమ్మను కూడా అలా ఆశీర్వదించండి. రాబోయే రోజుల్లో మీ మధ్య ఉండి మీ బిడ్డగా పనిచేసుకుంటాను అని మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జై వాల్మీకి, జై కనక, జై కనక. వాళ్ళు ఏమి
అన్ని చోట్ల రాజకీయమే కాకుండా వేరే వేరే క్షేత్రంలో మన జగనన్న సమానమైన హక్కు కల్పిస్తా ఉన్నారు. దీన్ని మీరు గుర్తించాల. టీడీపీ వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు మన కుల బాంధవుల్ని, వేరే ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి మైనారిటీ కుల బాంధవుల్ని ఓటుకు మాత్రమే వాళ్ళు ఎలక్షన్ వచ్చినప్పుడు తీసుకుంటున్నారు. అప్పుడు మాత్రమే వచ్చి మాట్లాడతారప్ప. దయచేసి మీరందరూ దీన్ని గమనించాలి. ఈరోజు hindupuramలో బీసీ మహిళని నిలబెట్టినారు. మీరు చూడవచ్చు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ మీకు ఛాన్స్ వచ్చినట్లే ఏమక్క రాబోయే తరంలో అన్ని కులాల్ని గౌరవిస్తూ మన కుల బాంధవులకి మనము మీరు ఏమి అడిగినా మన సంఘాల తరపున మీరు ఏమి అడిగినా చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
మన కుల బాంధవులు అడగకుండానే మన కులస్తులకి ఏది కావాలో నేను చేసి పెడతాను అడగకముందే. దాన్ని మించి ఏదైనా ఉంటే దయచేసి మీరు అడగాల్సిందిగా కోరుతున్నాను. నేను అప్పుడే చెప్పిన, కురుబోలు అంటే ఒక నమ్మకం అన్నమాట. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకుడు నమ్మి నాతో hindupuramలో కూర్చోపెట్టినారు. జగనన్న నమ్మకాన్ని నేను వమ్ము చేసుకోను. మీరు దయచేసి నాతో పాటు ఉండి నాకు సహకరిస్తారని నేను భావిస్తున్నాను. రాబోయే రోజుల్లో 6 రోజుల్లో మనము ఎన్నికలు ఎదుర్కొంటున్నాం. 13వ తారీఖు, మే 13వ తారీఖు hindupuram నివాసులకి నేను చెప్పేది ఒకటే, దీనికి ముందు 10 సంవత్సరాలు వేరే ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం. మన పరిస్థితి మీకే తెలుసు, చెప్పుకోవాలన్నా ఉండలేదు, అందరికీ తెలుసు. ఈరోజు కుట్రలు చేసి మనకి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు, మెయిన్గా ఆడవాళ్ళకి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు, మన బిడ్డలకి వచ్చే సంక్షేమ పథకాలు, రైతులకి మరీ ముఖ్యంగా అవన్నీ ఆపేస్తున్నారు. కుట్ర కాకుండా ఏమక్కాయలు. వాలంటీర్ వ్యవస్థ అనేది జగనన్న తీసుకొచ్చింది. ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వచ్చి మనకి ఏదైతే సంక్షేమ పథకాలు అందాలో అవన్నీ అందించి పోతారు. మనకి తెలుసు మన ఇంట్లో ఎంత పని చేసుకోవాలో, ఎంత పనులు ఉంటాయో. జన్మభూమి కమిటీలు ఉంటే మన ఇల్లు వదిలి, మన పనులు వదిలి మేమంతా జన్మభూమి కమిటీల చుట్టే చుట్టాలి మన పనులు జరగాలంటే. అవి కూడా జరుగుతాయో లేదో మనకి తెలియదు. దయచేసి మన సచివాలయాలు ఉంటే, మన జగనన్న ఉంటే, మన వాలంటీర్ వ్యవస్థ ఉంటే మన పనులు వాళ్ళే చేసి పెడతారు. అవునా కదక్క? 2 నెలల కింద మన అవ్వతాతలందరికీ పెన్షన్లు ఇవ్వాలా? ఒక రోజు ముందు కుట్ర చేసి వాళ్ళు వాలంటీర్స్ మన ఇంటి దగ్గరికి రాకుండా ఆపేస్తున్నారు. చాలా.